హలో హాయ్ అండి. ఎన్ని రోజుల నుంచి దొండకాయలు అయితే అస్సలు దగ్గర దగ్గర ఐదు నెలలు అవుతుంది దొండకాయలు తినక. ఇక్కడికి వచ్చిన వాళ్ళ నుంచి అసలు దొండకాయలే కరువు అయిపోయినాయి. అసలు ఎంత ఆడైతే కనీసం వారానికి మూడు సార్లు అన్న తినేవాళ్ళం. అట్టాడి దగ్గరికి వచ్చినాక దొండకాయలే కరువు అయిపోయినాయి. కానీ నిన్న బళ్ళారి వెళ్ళినప్పుడు దొండకాయలు అయితే కనిపించినాయి. ఇంకా మనం ఆగుతామా అసలు చూసిన తర్వాత? ముందే అవి తినాలని ఎంతగానో ఐదు నెలల నుంచి ఎదురు చూస్తుంటే ఇంకా వాటిని చూసినాక మనం ఉండలేం కదా. అస్సలు పానం ఉంటుంది అసలు వాటిని చూసినాక. ఏం కానీ మనం ఇష్టమైనవి చూసిన తర్వాత ఉంటాయా. దొండకాయలు అయితే చూడండి తీసుకొచ్చినాను. మా వాళ్ళు అయితే ఎన్ని రోజులు అయింది తినక అంటుండ్రు. కానీ ఇక్కడ ఏం గీతలు గీతలుగా వెరైటీగా ఉన్నాయి చూడండి. అసలు ఈ దొండకాయలు మాత్రం ఫుల్ కరువు అయిపోయినాయండి. ఏమన్నానండి అసలు ఆడున్నప్పుడు వారానికి రెండు సార్లు మూడు సార్లు తినేవాళ్ళం. అట్టాడిది ఇక్కడికి వచ్చేసరికి దొండకాయలే కరువు అయిపోయినాయి. కానీ నిన్న బళ్ళారిలో మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆడ చూసేసరికి దొండకాయలు ఉన్నాయని అడిగినాం. ఆయన ఉన్నాయి ఒక అరకిలో ఉన్నాయి అన్నాడు. సర్లే అని మొత్తం పట్టుకొచ్చినాం. చూడండి ఇంకా నీళ్ళలోకి వేసి ఇంకా మనం కడిగి శుభ్రంగా ఇవైతే ఇంకా ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి చపాతీ చేస్తే అసలు ఇంకా సూపర్ ఉంటది. అది కాక ఎన్ని రోజులకో దొరికింది, ఏదో బంగారం చిక్కినట్టు చిక్కింది. కానీ ఇక్కడ ఎవరు దొండకాయలు అంటే చేసుకోరు ఎక్కువ. ఇక్కడ ఎక్కువ ఫ్రైలు మాత్రం అస్సలు చేయరు. ఏదో పులుసు కూర అటు వేస్తారు కానీ ఫ్రై తక్కువ. ఇక్కడ మనం ఫ్రైకి అలవాటు పడిపోయినాం, ఇంకేం చేస్తావు తప్పదు కదా. ఇంకా అందుకే ఇంకా దొండకాయలు తీసుకొచ్చినప్పుడు ఫ్రై చేసి బాగా చపాతీ చేసుకొని తింటే సూపర్ ఉంటది ఇంకా. కానీ చాలా రోజులైంది వీటిని చూసేసరికి, ఎందుకో మనసు అయితే అస్సలు ఆగలేదు వాటిని చూసేసరికి. ఇంకా ఉన్నాయమ్మా ఒక అరకిలో అంటే ఫస్ట్ ఇయ్యన్నా అని, మీరు లేకపోతే ఎవరైనా తీసుకుపోతారేమో అనే ఆతృతతో ఫస్ట్ ఇయ్యన్నా, తర్వాత కావాలంటే మిగతా కూరగాయలు ఇద్దు గాని అంటే పాప ఆయన సగ టకటక తూకమేసి ఇచ్చేసిండు. అమ్మ నీకోసమే ఉన్నట్టునే అమ్మ ఈ అరకిలో అన్నాడు. ఇంకా మా ఆయన అబ్బా నువ్వు చూస్తే నువ్వు బతుకునేవు కదా దొండకాయలు అంటే ఎందుకు అంత అల్లాడిపోతావు అన్నాడు. కానీ ఇంట్లో వీలుగాని తింటారు కదా, నేను ఒక్కదాన్నే కాదు కదా, మీరే చెప్పండి, నేను ఒక్కదాన్నే తింటున్నా, నేను చేస్తే వీళ్ళు ముగ్గురు కూడా తింటారు కదా. పేరేమో.